బాబీ, సన్నీ వాళ్ళందరూ ఒకే టీంలో ఉండి క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఇక ఆడుతూ ఉండగా బాబీ అయితే ఆపోజిట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అది చూసి సన్నీ అయితే రే బాబీ ఏం చేస్తున్నారా నువ్వు నువ్వు వాడి గురించి మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అంటాడు. దాంతో బాబీ అయితే వాడు బాగా ఆడుతున్నాడు రా, వాడు అన్ని సిక్స్లే కొట్టాడు కదా, వాడు చాలా గ్రేట్ అని చెప్పి బాబీ అంటాడు. అది వినగానే సన్నీ అయితే ఏంట్రా నా టీంలో ఆడుతూ నాతో ఉంటూ నువ్వు వాడిని గ్రేట్ అంటావేంటి అని చెప్పి సన్నీ అంటాడు. అయినా నీ టీంలో ఉంటే నిన్ను పొగడాలా ఏంటా, ఎవరు బాగా ఆడితే వాళ్ళనే పొగుడుతాం కదా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సన్నీ అయితే రే నువ్వు చీటరురా అని చెప్పి బాబీని తోసేస్తాడు. తోసేయగానే బాబీ అయితే ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు నువ్వేం చేస్తున్నావురా అని చెప్పి సన్నీతో అంటాడు. అది వినగానే సన్నీ అయితే అవును మరి నా టీంలో ఉంటూ నాకు సపోర్ట్ చేయకుండా ఆపోజిట్ వాడికి సపోర్ట్ ఎలా చేస్తావురా నువ్వు, నువ్వు చీటర్వి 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 అని చెప్పి అంటాడు. దాంతో బాబీ అయితే ఏ నన్ను చీటర్ అనకు, నేనేం చీట్ చేయలేదు, నేను కరెక్ట్గానే ఉన్నానని చెప్పి బాబీ అంటాడు. దాంతో అక్కడ ఉన్న సన్నీ అయితే ఏంట్రా ఇప్పుడు నువ్వు నన్ను కొడతావా రారా అని చెప్పి అంటాడు. దాంతో బాబీ అయితే చాలా కోపంతో సన్నీని అక్కడి నుండి తోసేస్తాడు. తోసేయగానే సన్నీ అయితే లోయల్లోనికి పడిపోతాడు. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అక్కడ పడిపోవడం చూసి సన్నీ వాళ్ళ నాన్న స్వర వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సన్నీ అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. అది చూసి సన్నీ వాళ్ళ నాన్న చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక బాబీ అయితే అది చూసి షాక్ అవుతాడు. If you like this video please like, share and subscribe friends.